Hi everyone, so present అయితే మేము వరంగల్లోని metlabavi, రహస్య metlabavi అంటారు దీన్ని అయితే. సో ఇది నాకు తెలిసి ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం అయితే బయటపడ్డది ఇది. సో దాన్ని అయితే విజిట్ చేయడానికి మా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాం. సో ఫైనల్గా మేము మెట్ల బావికి అయితే చేరుకున్నాం. సో ఇప్పుడు మా పిల్లల్ని తీసుకుని అయితే లోపలికి వెళ్తున్నా. ఇక్కడ రాసి ఉంది చూడండి, metlabavi. సో ఇది రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనైతే సిఎంఏ నిధులతో దీన్ని అయితే కొంచెం అభివృద్ధి చేసిందంట. సో చూడండి, ఫస్ట్ పైనుండి వ్యూ అయితే ఇలా ఉంటుంది metlabavi. సో మనకి పైనుండి చూడండి, అంటే నేను బిఫోర్ ఇక్కడికి వచ్చేటప్పుడు మామూలుగా దీని చరిత్ర అయితే తెలుసుకున్నా. ఇది ఒక మూడంతస్తుల metlabavi అని చెప్పారు. బట్ నాకు ఇటు నుండి చూసినప్పుడు అయితే మూడు అంతస్తులు లాగానైతే ఏం కనబడట్లేదు. సో అందుకే ఇప్పుడు మేము లోపలికి వెళ్ళడానికి అయితే దారి వెతుకుతున్నాం. సో మాకైతే ఇప్పుడు మనం లోపలికి metlabavi లోపలికి వెళ్ళడానికి అయితే దారి అయితే కనిపించింది. సో ఇప్పుడు చూడండి, సో ఇప్పుడు మేము ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న దారి నుండి అయితే మనం కిందికి దిగాల్సి ఉంటుంది. సో మీరైతే అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మనకు పైన ఏంటంటే మనకు ఒక స్లాబ్ లాగా ఇచ్చేసి లోపలికి ఏదో మనం బిల్డింగ్ లోపలికి దిగుతున్నట్టుగానే అనిపిస్తూ ఉంది, మనం ఏదో బావిలోకి దిగుతున్నట్టు కాకుండా.
చాలా పెద్ద లోపలికి ఓరే. మీరు అంత ఇక్కడేనా లోకల్? ఆహా, ఇక్కడేనా మీరు? వస్తారా ఇక్కడికి ఎప్పటికి మీరు? అవునా? ఆహా,
సో మాతో పాటు అయితే చాలామంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారట పిల్లలు అయితే. సో బట్ కాకపోతే ఇక్కడ సెక్యూరిటీ అయితే అనిపించలేదు. చిన్న పిల్లలతో వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతోని, వాళ్ళని పట్టుకొని దిగడం బెటర్. ఎందుకంటే కొంచెం స్లిప్ అయినా కూడా మనం కంప్లీట్ కిందికి వెళ్ళి ఉంటాం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడైతే.
ఇట్లా మొత్తం తిరిగి వచ్చా ఫస్ట్ బాబాయ్ పోదామా? అప్పర్ వ్యూ చూపించా. అయ్యో హాయ్ చెప్పు.
సో ఇప్పుడు మనమైతే మొదటి అంతస్తు నుండి ఇప్పుడు కిందికి దిగుతున్నాం. సో ఇప్పుడు మనం ఉన్నది మొదటి అంతస్తు అన్నట్టు. ఇప్పుడు మనం మొదటి అంతస్తు నుండి ఇప్పుడు కిందికి దిగుతున్నాం. చూద్దాం రెండో అంతస్తు కనబడుతుందా, మరి ఎలా ఉంటుందో చూడాలి.
ఆహా,
సో ఈ metlabavi నిర్మాణం అయితే క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో గణపతి దేవుని కాలంలో కాకతీయులు అయితే నిర్మించారని శాసనాలు ఉన్నాయంట. సో ఇది మెయిన్గా ఏంటంటే ఇది ఒక రహస్య బావిగానైతే చెప్తున్నారు. దీని నిర్మాణం వెనుక ఉన్న రహస్యాలు చాలా ఉన్నాయంట. సో
ఇక్కడికి వెళ్ళదు.
చాలా మంది
అరే పనిచేస్తా.
అయితే ఈ గుడి, ఈ బావికి త్రీ రూమ్స్, త్రీ ఉంటాయి, త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ లో వాళ్ళు పైనుంచి ఇటు దునికేది ఫస్ట్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ లో బట్టలు మార్చుకునేది ఇక్కడ.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్లో ఓకే రూమ్స్ లాగా ఉండేది.
ఇటు ఇటు బట్టలు మార్చుకునేది, బట్టలు ఇక్కడ
ఇక్కడ స్నానం
ఇక్కడ యోగా చేసేది ఇక్కడ. ఇది పిల్లలు ఇది పైన దింపేది,
ఇది
వీటిని కూర్చునేదా యోగా చేసేదా?
ఇది రెండు పైన యోగా చేసేది.
సో ఇక్కడ ఉన్న పిల్లలు అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ metlabavi గురించి. సో వాళ్ళకి తెలిసినది కొంచెం చెప్తా ఉన్నారు అన్నట్టు. ఆ మొదటి అంతస్తు నుండి అయితే దూకి ఇందులో స్విమ్మింగ్ చేసేదంట. సో రెండో అంతస్తులో ఏమో డ్రెస్సెస్ చేంజ్ చేసుకునేదంట. సో ఈ మూడో అంతస్తు దగ్గర కూడా ఇక్కడ యోగా కానీ ధ్యానం కూడా చేసేదంట వాళ్ళు. సో ఇక మాకైతే ఈ పిల్లలైతే చుట్టూ తిరిగి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు బాగానే.
ఓ ఓకే, డైరెక్ట్.
ఇక్కడ విగ్రహాలు ఇక్కడ దీనికి చెక్కినవి,
రాళ్ళ మీద ఉంటుంది.
ఓకే, ఇక్కడ చెట్లే ఉన్నాయట అక్కడ.
ఇక్కడ చెక్కినవి,
ఇది ఫస్ట్ ఫ్లోర్.
పైన
ఇప్పుడు ఇది సెకండ్ ఫస్ట్ ఫ్లోరా?
చెక్కినవి.
ఏంటి ఇవి వాళ్ళు చెక్కినాయా?
వాళ్ళు అప్పట్లో పురాతన కాలంలో
ఇక్కడ కూర్చొని ఓకే, అప్పుడు వాళ్ళు చెక్కినాయి రాయి మీద. మనం అప్పుడు అక్కడికి వినమే సెకండ్ ఫ్లోర్ అది.
కింద సొరంగం డెవలప్ చేసినంత
ఇప్పుడు ఆయన సెకండ్ ఫ్లోర్ పోవడానికి దారి
ఉంది ఉంది అంటే మెట్లు దిగి కింది పోవాలి. అన్ని పెట్టింది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది కూడా దిగడానికి ఎట్లా మనకి ఎట్లా దిగాలి కావచ్చు? ఎక్కడ? ఆహా, ఓకే.
సో ఈ మెట్ల బావికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సో మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే పైన అంతస్తులోనేమో మొత్తం ముప్పై ఆరు పిల్లర్లు ఉన్నాయి. సో కింది సెకండ్ అంతస్తుకు వచ్చేసరికి చూడండి నాలుగు పిల్లర్లు మాత్రమే ఉన్నాయి. సో ఇది కూడా ఒక రహస్యం అనే చెప్పొచ్చు. దీని వెనుక ఉన్న సైన్స్ అనేది ఇప్పటివరకు ఎవరు సైంటిస్టులు అయితే చెప్పలేకపోతున్నారు. సో ఈ కంప్లీట్ ఈ మెట్ల బావి అనేది ఒక రహస్య బావిగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నుండి మన వెయ్యి స్తంభాల గుడికి ప్లస్ ఇక్కడ నుండి కోటకైతే రహస్య మార్గాలు ఉన్నాయంట. సో బట్ ఇప్పుడు మనకు అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది ఎవరికి తెలియట్లేదు. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే కాకతీయుల కాలంలో రాణి రుద్రమాదేవి అయితే ఈ బావికి వచ్చి స్నానం చేసి వెయ్యి స్తంభాల గుడికి వెళ్ళి పూజలు చేసిందంట. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ కోటకు వెళ్ళిపోయేదంట. సో కంప్లీట్ ఇదంతా రహస్య మార్గం నుండే జరిగేదని చరిత్రకారులు చెప్తున్నారు.
అప్పట్లో పెట్టుకునేది.
సో కాకతీయుల కాలంలోనైతే పేరణి నృత్యం అయితే చాలా ఫేమస్ అన్నట్టు. సో ఇక్కడ చూడండి, సో అలాంటివే నాట్యానికి సంబంధించిన కొన్ని చిత్రాలు అయితే ఉన్నాయి.
ఇవన్నీ తీసేసి మీకు ఫుల్ ఇవన్నీ కింద పడితే లోపల.
ఓకే, బాయ్ చెప్పండి ఇక.
సో ఈ మెట్ల బావికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సో ఇప్పుడు రుద్రమాదేవి కానీ రాణులు కానీ ఎవరైనా స్నానం చేస్తున్నప్పుడు పైనుండి ఎవరైనా రహస్యంగా చూసినా కూడా సో వాళ్ళ యొక్క ప్రతిబింబం నీటిలో క్లియర్గా కనబడేదంట. సో అది కూడా ఒక అప్పుడు వాళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీ అనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కడం లేదు. అది కూడా సెవెన్ ఇయర్స్ బ్యాక్ metlabavi బయటపడ్డదన్నప్పటి నుండి నేను చూడాలనుకుంటున్నా, బట్ ఎప్పుడు కుదరలేదు. బట్ ఈసారి అయితే కంపల్సరీ చూడాలని చెప్పేసి మా పిల్లల్ని తీసుకొని వచ్చిన. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. సో metlabavi మాత్రం చాలా బాగుంది. సో బట్ ఇంకా దీన్ని ఇంకా అభివృద్ధి చేస్తే బాగుంటుందని మేమైతే అనుకుంటున్నాం. సో ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఇంకా జరగాలి. సో చాలా అద్భుతమైన చారిత్రక కట్టడం కదా. సో ఇది కాకతీయుల కాలంలోనైతే ఇది ఒక మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మిస్టీరియస్ బావి అని చెప్పొచ్చు. ఇది చాలా రహస్యాలు ఉన్నాయంట ఇక్కడనైతే. సో బట్ ఇక్కడ దీని గురించి స్టడీ చేసి దీన్ని మొత్తం స్టడీ చేస్తే మాత్రం నాకు తెలిసి చాలా వరకు బయటపడతాయని నేను అనుకుంటున్నా. So thank you everyone. So ఎవరికైనా నచ్చినట్లయితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.